కుంభరాశి. కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారిది కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారికి ఈ నెలలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనులను గట్టి పట్టుదలతో పూర్తి చేస్తారు. బంధువుల నుంచి అందిన శుభవార్త ఒకటి కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. జీవిత భాగస్వామితో కలిసి దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కొందరు స్నేహితులకు సహాయం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఎంతో కొంత పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరిని అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది. నెలలో మనుగడ సాగించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ సహోద్యోగులు సహకరించకపోవచ్చు. మీరు చెప్పుడు మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరినీ నమ్మేయవద్దు. ఓపిగ్గా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరితోనూ వివాదం పెట్టుకోవద్దు. కఠినమైన పదాలు వినియోగించవద్దు. ఆర్థిక స్థితి సాధారణంగా ఉంటుంది. వాహన ప్రమాదాలుంటాయి, జాగ్రత్త. వ్యాపార వ్యవహారాలు అనుకూలించవు. ఈ రాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా అనేక సవాళ్లు ఎదురవుతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో కఠినమైన సవాళ్లు ఎదురవుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు వాహనాలు జాగ్రత్తగా నడపాల్సి ఉంటుంది. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉండేందుకు వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండాలి. మీరు కొన్ని సంబంధాల గురించి పరువు నష్టం ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆరోగ్యం, ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మొదటి వారంలో మీకు సాధారణంగా ఉంటుంది. మీ పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడంలో, మీ కోరికను నెరవేర్చుకోవడంలో ఇది మీకు సహాయం చేస్తుంది. కాబట్టి మొదటి సగం ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ప్రతి పనిలో అడ్డంకులు, ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చులను ఎదుర్కొంటారు. మీ సహోద్యోగుల నుంచి మీకు చాలా పనిభారం, తక్కువ మద్దతు ఉన్నందువల్ల కెరీర్ వారీగా సాధారణంగా ఉంటుంది. మీ కార్యాలయంలో కొన్ని అపార్థాలు లేదా అనవసరమైన సమస్యలు ఉంటాయి. కమ్యూనికేషన్ లేదా తప్పుదారి పట్టించే సమాచారంతో కొంత సమస్య ఉన్నందున కమ్యూనికేషన్, రాత పని గురించి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా సాధారణంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి కోసం కొంత అదనపు డబ్బు చెల్లించవలసి రావచ్చు. వ్యాపార పరంగా లాభాలు పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. పోటీ పరీక్షలు రాస్తున్న వారికి సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. రాజకీయ పదవి లభిస్తుంది. ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు లభిస్తుంది. అత్యున్నత సాంకేతిక విద్యను అభ్యసిస్తారు. మందుల వ్యాపారం, మద్యం వ్యాపారం, తక్కువ ఖరీదు కలిగిన గృహాలు వ్యాపారాలు లాభిస్తాయి. అయితే సగానికి పైగా లాభాలు పెట్టుబడుల రూపంలో చూసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఈ మాత్రం లాభపడడం మంచిదని సంతోషిస్తారు. అనవసరమైన ఆలోచనలు చేసి మనస్సు చెడగొట్టుకోరు. అత్యాశకు దూరంగా ఉంటారు. తెలియని విషయాలు తెలుసుకోవడానికి, అన్య భాషలు నేర్చుకోవడానికి ప్రాధాన్యతనిస్తారు. చిరకాల వాంఛ నెరవేరుతుంది. కొంతమంది దంపతుల విషయంలో చట్టరీత్యా శాశ్వతంగా విడిపోవడం జరుగుతుంది. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో అపార్థాలు అంతమవుతాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని ఆస్వాదిస్తారు. మీ పిల్లలు తమ రంగంలో రాణిస్తారు. గడిచిన 2 వారాల్లో మీరు కుటుంబ ఫంక్షన్కు కూడా హాజరు కావచ్చు.
రెండవ వారంలో సమాజంలో వివిధ రంగాలలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులకు సన్మాన సత్కారాలు చేసి మీ ప్రజా సంబంధాలను మరింతగా అభివృద్ధి చేసుకుంటారు. కుటుంబ సంబంధమైన కలహాలు, భార్య వేధింపులు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు మొదలైన వ్యవహారాలన్నింటికీ తెరపడుతుంది. తాత్కాలిక ప్రశాంతత లభిస్తుంది. కోరి తెచ్చుకున్న కోడలు ఊహించనటువంటి సమస్యలను సృష్టిస్తుంది. సమాజంలో వివిధ రంగాలలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులకు సన్మాన సత్కార్యాలు చేసి మీ ప్రజా సంబంధాలను మరింతగా అభివృద్ధి చేసుకుంటారు. ఆస్తుల కోసం, ధనం కోసం తల్లిదండ్రులతో కూడా వివాదం కల్పించే ప్రయత్నాలు కొందరు చేస్తారు. మీకు లేని ఉద్దేశాలను మీపై ఆపాదించి కొంతమంది విషయంలో కొన్ని సందర్భాల్లో పిల్లలు చాలా పెద్ద విషయాల్లో స్వతంత్ర నిర్ణయాలు చేస్తారు. మీ మాటలు లెక్క చేయరు. ఇతరులు ఊహించలేనంత ఉన్నత స్థితిలో ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు, ఒకే సమయంలో అనేక పనులను సానుకూలపరుచుకోవాల్సి రావడం వంటి అంశాలు ఒత్తిడికి గురిచేస్తాయి. సంతాన పురోగతిపై దృష్టి కేంద్రీకరించవలసిన అవసరం ఏర్పడుతుంది. స్త్రీలతో విభేదాలు సమసిపోతాయి. పూజల్లో, అభిషేకాల్లో హరిచందనం ఉపయోగించండి. బంధువర్గంలో, సమాజంలో ప్రతిష్ట కాపాడుకోవడానికి చాలా శ్రమిస్తారు. భాగస్వాములు, సన్నిహిత సహచరులు మీ విజయంలో, అభివృద్ధిలో భాగస్వాములవుతారు. తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు దగ్గరవుతారు. శుభకార్యాల నిర్వహణకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యంలో పాల్గొనే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. మూడవ వారంలో కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు, వ్యవహారాలు కొంత ఉత్సాహం కలిగిస్తాయి. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. అయితే తొందరపాటు ఆలోచనలు మంచివి కావు. వ్యాపారాలు సంతృప్తికరంగా ముందుకు సాగుతాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి డోకా ఉండదు. కానీ ఖర్చులు బాగా తగ్గించుకోవాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ వాదనలను, అభిప్రాయాలను ఆత్మీయులు తిరస్కరిస్తారు. సౌకర్యవంతమైన వస్తువులను, అధునాతన సామగ్రిని కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ పరంగా, ప్రైవేటు పరంగా రావాల్సిన పెండింగ్ బిల్స్ ఓ దారికి వస్తాయి. విలువైన వస్తువులను, గృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో ఆధ్యాత్మిక విషయాల పట్ల కూడా నైరాస్యం, నిరాశ, కోపం కలుగుతాయి. వీటిని అదుపులో ఉంచండి. తప్పక దైవానుగ్రహం లభిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్ లభిస్తుంది. ప్రత్యక్షంగా లేక పరోక్షంగా కుటుంబానికి సహాయపడతారు. మీ సంపాదనలో కొంత భాగం దుబారాగా ఖర్చు అవుతుంది. మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు బాధిస్తాయి. ఆస్తి లేదా ఇంటిని కొనుగోలు చేయాలని భావించేవారు దానికోసం ప్రణాళికను ప్రారంభించవచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే పెట్టడం మంచిది. ముఖ్యంగా గతంలో మీరు తీసుకున్న లేదా అడ్వాన్స్ ఇచ్చిన స్థిరాస్తికి అదనంగా డబ్బు చెల్లించాల్సి రావడం లేదా దానిని వదులుకోవాల్సి రావడం జరగవచ్చు. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది.
చివరి వారంలో మంచి యోగదాయక కాలం. మీ మీ రంగాల్లో అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధికి సంబంధించిన వార్తను వింటారు. అవసరానికి డబ్బు అందుతుంది. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు ఉత్సాహపరుస్తాయి. లాభదాయకమైన కాలం. ఆర్థికంగా గొప్పవారవుతారు. ఆశయం నెరవేరుతుంది. ముఖ్య వ్యవహారాలలో అనుకున్నది దక్కుతుంది. నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి సహాయ సహకారాలు అందుతాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. నూతనంగా చేపట్టిన పనులు సజావుగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకం. పనులు విజయవంతంగా సాగుతాయి. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి. వ్యాపారాలలో పెట్టుబడులు అందుకుంటారు. ఉద్యోగాల్లో పదోన్నతులు దక్కుతాయి. రాజకీయ వర్గాలకు పదవి యోగం. కళారంగం వారికి అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. కుటుంబ జీవితం ఆనందంగా, ఉత్సాహభరితంగా ఉంటుంది. ఖర్చులకు మీ తోబుట్టువులు కారణమవుతారు. కానీ మీరు తప్పుగా తీసుకోకుండా మీ బాధ్యతగా భావిస్తారు. వైవాహిక జీవితం వారికి ఒత్తిడికర పరిస్థితులు ఏర్పడతాయి. చాలా ముఖ్యమైన, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని మకర రాశి వారి జాతకం చెబుతోంది. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఆ నిర్ణయాలకు అంగీకరించకపోవచ్చు. ఉద్యోగస్తులకు అనుకూలించే మార్పులు, పెరుగుదల ఉత్తేజకరమైన కాలాన్ని అందిస్తుంది. ఆర్థిక వృద్ధి కూడా సూచించబడుతోంది. మీకు అదనపు బాధ్యతలు ఉండవచ్చు. ఈ మార్పులు మీ కెరియర్ స్థితిని మెరుగుపరుస్తున్నప్పటికీ పెరిగిన పనిభారం ఒత్తిడికి దారితీయవచ్చు. విశ్రాంతి కోసం తక్కువ సమయం పడుతుంది. ముఖ్యంగా బాధ్యతలు అధికంగా ఉంటాయి. అయితే మీరు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న పదోన్నతి రావడం వలన వృత్తిలో ఒత్తిడిని తట్టుకోగలుగుతారు. ఇక ఈ నెల మొత్తం మీద ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా గతం కంటే మెరుగ్గా ఉంటుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలలో తగు జాగ్రత్తలు తీసుకుంటారు. పరపతి పెరుగుతుంది. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాల్లో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. కళారంగం వారి ఆశయాలు నెరవేరుతాయి. కుటుంబ జీవితానికి సంబంధించి అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఏవైనా అపార్థాలు ఉంటే పరిష్కరించబడతాయి. మీ కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీరు ఎదురు చూడవచ్చు. మీ పిల్లలు వారి వారి రంగాల్లో రాణిస్తారు. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరగడం కానీ లేదా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా శుభకార్యంలో పాల్గొనడం కానీ జరగవచ్చు. అయితే చివరి 2 వారాల్లో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ఆరోగ్యం వారీగా అనుకూలంగా అనిపిస్తుంది. ఎటువంటి ముఖ్యమైన ఆరోగ్య సమస్యలు ఊహించలేరు. మీరు మునుపటి ఆరోగ్య సమస్యలతో వ్యవహరిస్తుంటే ఈ కాలంలో మీరు కోలుకోవాలని ఆశించవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు ఈ నెల మంచిగా ఉంటుంది. సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం వలన ఈ నెల వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక సమస్యలు కొంత తగ్గుముఖం పడతాయి. ఉద్యోగ వాతావరణం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులను చేపట్టడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను కుటుంబ సభ్యుల సహాయక సహకారాలతో పూర్తి చేస్తారు.
బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆహార విహారాల్లో జాగ్రత్తలు తీసుకోండి. మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, శనివారం నల్ల రంగు వస్తువులను ఆలయ పూజారులకు, పేదలకు దానం చేయండి. మీ జీవిత భాగస్వామికి విధేయులుగా, అనుకూలుగా ఉండండి. వివాహేతర సంబంధాలలో ఎప్పుడూ పాల్గొనవద్దు. వివాహేతర సంబంధాలు మీకు చాలా ఇబ్బందులు, ప్రమాదాలు, కష్టాలను తెస్తాయి. నీటిలో చక్కెర, పాలు కలిపి ఈ నీటిని మర్రి చెట్టుకు అర్పించండి. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే కేతుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. యాచకులకు, నిరుపేదలకు అరటిపండు దానం చేయండి. ముఖ్యంగా అరటిపండ్లను బిచ్చగాళ్లు, ఇతర నిరాశ్రయులకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి పుణ్యబలం లభిస్తుంది. తూర్పు ముఖంగా ఉన్న ఇంట్లో ఉండడం మీ అదృష్ట బలాన్ని పెంచుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.